హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. శాంభవి, శక్తి, భువన మాట్లాడుకుంటుంటారు. శక్తి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే తను కడుపు పోవడానికి ఇచ్చిన జ్యూస్ భానుమతి తాగటం, అలాగే భువన పడిపోతే పరిగెత్తుకుంటా రావడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటుంది శక్తి. అవును, నీళ్లు పోసుకున్న వాళ్ళకి ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? అయినా నేను గర్భిణీ పోవడానికి కదా జ్యూస్ ఇచ్చాను, అయినా కూడా తను ఏమీ సింపుల్గానే ఉంది. అలాగే పరిగెత్తుకుంటూ వచ్చేసింది భువన పడిపోయినప్పుడు. అలాగ పరిగెత్తలేరు కదా గర్భిణీలైతేని, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది శక్తి. ఈలోపు శాంభవి అంటది, ఏంటొదిన దేని గురించి ఆలోచిస్తున్నావు అని అంటది. అంటే ఏముంది, భానుమతి కడుపు గురించి ఆలోచిస్తున్నాను అని అంటది. అవును, అది నీళ్లు పోసుకుందని అంటున్నాం కదా, ఎందుకు ఇప్పుడు అంటే అది ఎలా నీళ్లు పోసుకున్నదని నాకు అనిపించట్లేదు, నాకు ఎందుకో తన మీద డౌట్ ఉంది. మనం ఇచ్చిన జ్యూస్ తాగినా తనకి కడుపు పోలేదు, అలాగే బోన పడిపోయిందంటే పరిగెత్తుకుంటా వచ్చింది, కానీ ఏదో జరుగుతుందని నాకు అనుమానంగా ఉంది అని అంటది శక్తి. అప్పుడు వెంటనే భువన్ అంటది, పోలే తను నీళ్లు పోసుకుంటే, ఆ భానుమతి నీళ్లు పోసుకుంటే మనకెందుకు, ఇంకా పిల్లోని కండానికైతే ఇంకా 6-7 నెలలు టైం పెడుతుంది కదా, ఈ 3 రోజుల్లో అయితే నా పెళ్ళి అయిపోతుంది కదా, ఎందుకు మీరు టెన్షన్ పడుతున్నారు అని అంటే, నువ్వు అంత తేలిగ్గా తీసుకోకు భువన, ఎందుకంటే భానుమతి చాలా తెలివైంది, 3 రోజులు టైం అడిగింది అంటే దానికి ఏదో ప్లాన్ రెడీ చేసుకునే ఉండుంటుంది. చూడు, వామనుడు 3 అడుగులు స్థలాన్ని దానంగా అడిగితే 3 అడుగులే కదా అని ఇచ్చాడు, కానీ పాతాళానికి తొక్కేశాడు ఆ వామనుడు. అందుకనే ఇప్పుడు ఈ 3 రోజుల్లో ఏదైనా చేయొచ్చు నీ పెళ్ళి ఆపటానికి, అందుకనే నువ్వు అంత ఈజీగా తీసుకోకు భానుమతి విషయం అంటది. ఇప్పుడు ఏం చేద్దాం అత్త అంటే, నేను ఒక ప్లాన్ రెడీ చేశాను, తన కడుపో కాదో ముందు అది నిరూపిస్తే కానీ మనకు తర్వాత ప్లాన్ ఏం చేయాలనేది మనకు తెలియదు. ఆ కడుపు కాదు అని మనం నిరూపిస్తే ఆటోమేటిక్గా దాన్ని ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారు, నీ పెళ్ళి హ్యాపీగా జరుగుతుంది. అంటే ఏం ప్లాన్ వేస్తున్నావో చెప్పు చిన్నత్త అని భువన్ అంటది. నీకు చెప్పను, ఎందుకంటే గోడలకి చెవులుంటాయి, వాసన కూడా రాకూడదు, అందుకనే నేను చేసిన తర్వాతే మీకు చెప్తాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది శక్తి. కట్ చేస్తే భానుమతి డైనింగ్ టేబుల్ సర్దుతూ ఉంటుంది. ఈ లోపేమో అక్కడికి పార్థు వస్తాడు వెనకాల చేతులు పట్టుకుని. ఏంటి ఏం చేస్తున్నావు అంటే, ఇదేంటి ఈయన ఇలా వచ్చాడేంటి, నేనే ఈయన దగ్గరికి వెళ్ళి మాట్లాడదామని అనుకుంటే నా దగ్గరికి వచ్చాడేంటి, నా మీద మారాడా, నా మీద ప్రేమ కలిగిందా అని భువన అతని గురించి ఆలోచించుకుంటూ ఉండి ఇలాగా చేతులు చాచి హగ్ చేసుకుంటున్నట్టు, రా భానుమతి అని ప్రేమగా మాట్లాడుతున్నట్టు ఊహించుకుంటుంది. పాపం పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ ఊహించుకున్న దాని మీద పరిగెత్తుకుంటూ వెళ్తుంది పార్థు దగ్గరికి. ఏంటి ఇలా మీదకి వచ్చేస్తున్నావు నువ్వు అంటే, నువ్వు హగ్ చేసుకోవడానికి కదా నన్ను రమ్మన్నావు అంటే, నీ మొహం నిన్ను హగ్ చేసుకోవడం ఏంటి, నీ గురించి ఓ తెగ గొప్పలు చెప్పేస్తుంది నానమ్మ, నీకు భువనకి పెళ్లి జరగకుండా ఆపుతుంది భానుమతి, భానుమతి అనుకున్నదంటే సాధించి తీరుతుంది అది ఇదని ఓ కబుర్లు చెప్పేస్తుంది, నువ్వేమి ఇక్కడేమో డైనింగ్ టేబుల్ సర్దటం, 3 పూటలు తిని శుభ్రంగా రెస్ట్ తీసుకుంటున్నావు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు భువన నా జీవితంలోకి రాకుండా ఉండాలి అంటే అది చేసేస్తాను ఇది చేసేస్తాను అన్నావు కదా, అంటే ఇంకొక రోజు ఉంది కదా అని అడిగితే, ఇంకొక రోజు అంటే ఎంత, ఇంకెన్ని, ఇంకొక 2 గంటల్లో ఇంకో రోజు వచ్చేస్తుంది అని అంటే ఉంటుంది. సరే అయితే ఏంటి, భువన్ పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టం లేదనమాట. అంటే ఒకందుకు నాకు కూడా మంచిదేలే, మీరు నన్ను రెచ్చగొడుతున్నారు, నేను ఇన్స్పిరేషన్ అయ్యి మీకు భువనకి పెళ్లి జరగకుండా ఆపుతాననే కదా మీరు ఇలాగంటున్నారు, నన్ను రెచ్చగొడుతున్నారు, సరే ఇది కూడా నాకు ఇన్స్పిరేషనే, తొందరగా మీ ఇద్దరు పెళ్ళి ఆపేస్తాను అనేసి అంటది. కావాలనే పార్థు రెచ్చగొడతాడనమాట. అంటే భువనతో పెళ్ళి ఇష్టం ఉండదు పార్థుకి. అప్పుడు అంటాడనమాట పార్థు, చూసుకో మరి ఈ ఇంట్లో ఉండాలి అంటే నాకు భువనకి పెళ్లి జరగకుండా చూసుకో, నాకు భువనకి పెళ్ళి అయిందా నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతావు జాగ్రత్త అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు పార్థు. అప్పుడు వెంటనే భానుమతి అనుకుంటుంది, ఏంటి నీ మనసులో ఉన్నాను అని చెప్పకుండా నువ్వు భువనతో పెళ్ళవుతే నువ్వు నా మనసులో ఉండవు అని చెప్పకుండా ఇంట్లో ఉండవు అని అంటాడేంటి, ఇంకా నా మీద కోపం పోలేదా ఈయనకి అని అనుకుంటుంటది భానుమతి. కట్ చేస్తే భానుమతి వాళ్ళ నాన్నమ్మ దేవుడి దండం పెట్టుకుంటూ ఉంటుంది, నా కూతురు నా మనవరాలు జీవితం కాపాడు అని చెప్పి. ఈలోపు పోటీ వచ్చి నువ్వు ఎందుకు అలా మొక్కుకుంటున్నావు, దేవుడు నువ్వు ఎన్ని మొక్కుకున్నా దేవుడు మనకు అన్యాయమే చేస్తాడు, ఎందుకు అని అంటే మరి వాళ్ళతో లాస్ట్ భానుమతి ఆ ఇంట్లో ఉండటం, తర్వాత మన ఇంటికి వచ్చేస్తుంది, కానీ లేని కడుపునే ఉన్నట్టు నాటకాలు ఏమంది ఈవిడ వల్ల దాని జీవితం నాశనం అయిపోద్ది. ఇప్పుడైనా బలరాం గారు కాళ్ళు పట్టుకుంటే మన కూతుర్ని మన్నించి ఇంట్లో నుండి బయటికి పంపకుండా ఉంటారు, ఇప్పుడే నేను వెళ్తాను అని చెప్పేసి అంటాడు కోటి. ఈలోపు వెంటనే వాళ్ళ అమ్మాయి అంటదనమాట, కోటి కూతురు వద్దు నాన్న, అక్క ఎంబీబీఎస్ చదువుతుంది కదా, తను అంత వేగంగా వచ్చినా మళ్ళీ కొత్తగా జీవితం ప్రారంభిస్తుంది అని చెప్పేసి అంటది భానుమతి వాళ్ళ చెల్లి. వెంటనే చెయ్యెత్తుతాడు కొడతానికి. అప్పుడు వెంటనే భానుమతి వాళ్ళ నాన్నమ్మ, నీకు ఇదే తెలుసు, ఆడోళ్ళ మీద చెయ్యెత్తటమే తెలుసు, భానుమతి జీవితం ఎలాగ చక్కపట్టాలో అనే విషయం నీకు తెలియదు అని కోప్పడుతుంది. ఈ లోపు అక్కడ ఏం భానుమతి వాళ్ళ అమ్మ వచ్చేస్తుంది. సరే ఇప్పుడే వెళ్ళి నేను చెప్పేస్తాను ఈ విషయం అని చెప్తే అప్పుడు వెంటనే భానుమతి వాళ్ళ అమ్మ, మీరు అక్కడికి వెళ్ళారంటే నా మీద ఒట్టే, ఇంకొక రోజు ఉందయ్యా, ఇవాళ కాదు రేపు ఒక్క రోజే ఉంది, ప్లీజ్ అది అయ్యే వరకు కొంచెం ఓపిక పట్టండి, అప్పుడు అది ఒకవేళ అది ఏమన్నా చేయలేకపోతే ఆ పెళ్ళి ఆపలేకపోతే అప్పుడు వెళ్దురు కానీ అప్పుడు మీరు ఏం చెప్పినా మేము వింటామని భానుమతి వాళ్ళ అమ్మ అంటది. అవునరా, అదేదో ప్రయత్నం చేస్తుందిరా, అతను పెళ్ళి జరగకూడదని ప్రయత్నం చేస్తుంది, దాన్ని మనం ప్రతిఘటించకూడదు. ఒకవేళ అదేమైనా ఫెయిల్ అయింది అనుకో, ఏముంది నాకు పెన్షన్ వస్తుంది, నువ్వు సాగలేకపోతే నేను ఆ ఆడపిల్లని నేను పెంచుకుంటాను అని భానుమతి వాళ్ళ నాన్నమ్మ అంటది. కట్ చేస్తే
భానుమతి అటు వెళ్తూ ఉంటుంది, భువన అడ్డగిస్తుంది. ఎందుకు నన్ను వెళ్ళనివ్వు అంటే, రేపు నా పెళ్ళి కదా, నువ్వు నా పెళ్ళి వరకు ఉండవు, ఈ రోజే నేను పంపించేయడానికి మేము పెద్ద ప్లాన్ వేస్తున్నాం అని అంటే, ఏంటి ఏం ప్లాను దేనికి అంటే, అవును నువ్వు నీళ్లు పోసుకునే పిల్లవే, ఏ జ్యూస్ పడితే ఆ జ్యూస్ తాగేస్తున్నావు, చిన్న కేకేస్తే పరిగెత్తుకుంటా వచ్చేస్తున్నావు, రోజుకి పొట్ట పెరిగిపోతుంది అందుకనే అని అన్నప్పటికీ వెంటనే ఏంటి నా కడుపు మీద మళ్ళీ వీళ్ళకి అనుమానం వచ్చిందా, అనుమానం రాకుండా పుస్తకం పట్టుకుని తిరుగుతున్నాను కదా అనేసి అనుకుంటూ ఉంటుంది. ఏం చెయ్యాలనుకుంటున్నారు? అబ్బా నీకు చెప్తే మళ్ళీ ఎత్తుకు ఎత్తేస్తావు కదా, అందుకనే నీకు చెప్పను అని చెప్పి వెటకారంగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భువన. కట్ చేస్తే డాక్టర్ గారు ఒక కారు వచ్చి ఆగుతుంది. ఈలోపు బామ్మ చూడు స్వాతి ఎవరో వచ్చారు, కారు ఆగింది చూడు అని అంటే బయటికి వెళ్ళి చూస్తుంది. ఈలోపు కారులోంచి ఒక ఆవిడ దిగుతుంది. ఎవరండి మీరు అని అడుగుతుంది. అప్పుడు వెనక సీట్లో నుండి వెనక డోర్లో నుండి శక్తి దిగుతుంది. ఏంటి ఎవరని అడుగుతున్నావు, ఎవరు తీసుకొచ్చారు అని అడుగు, నీకెందుకు యారాలన్నీ తీస్తున్నావు, రండి మేడం అని చెప్పి లోపలికి తీసుకొస్తుంది. ఈలోపు ఎవరే వాళ్ళు నేను అడుగుతున్నాను చెప్పు అని బామ్మ అంటది. చెప్తాను అత్తయ్య కంగారు పడకండి అని చెప్పి అమ్మా భానుమతి అని పిలుస్తుంది. ఏయ్ భానుమతి అని గట్టిగా పిలుస్తుంది. ఈలోపు భానుమతి వస్తుంది. ఏంటండి అని అడిగితే ఈవిడ ప్రముఖ గైనకాలజిస్ట్ రమాదేవి గారు అని అంటే అప్పుడు షాక్ అయిపోతుంది శక్తి, మళ్ళీ ఏం చేస్తున్నారా అని. అప్పుడు అవునా అంటే ఏంటంటే భానుమతికి చెకప్ చేయించడానికి తీసుకొచ్చాను అని అంటది. అవునా ఇలాంటి మంచి మంచి పనులు అప్పుడప్పుడు చేస్తూ ఉండండి అంటది బామ్మ. అంటే నాకెందుకు చిన్నత్త ఇప్పుడు అని అంటే అయ్యో కడుపుతో ఉన్న పిల్ల చెక్ చేయించుకోవాలి కదా, అందులోని వెనకటి రోజుల్లోని డాక్టర్ లేకుండా పిల్లల్ని కనేసేవారు, ఇప్పుడైతే కడుపు పండటమే ఒక గగనం అయిపోయింది, నీళ్లు పోసుకోవటమే ఒక గగనం అయిపోయింది, అందుకనే చెకప్ చేయించుకోమ్మా భానుమతి అంటే అప్పుడు వెంటనే బామ్మ అంటది, అవునే బిడ్డ పరిస్థితి ఎలాగుందో తెలుస్తుంది కదా చేయించుకో అంటే ఇంకా మాట తీయలేక వెళుతుంది లోపలికి, గది లోపలికి. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే పడుకుని ఉంటాడు పార్థు, పార్థు చేయి పట్టుకుంటుంది అనమాట భానుమతి. ఈలోపు అన్నీ కూడా లోపలన్నీ కూడా పళ్ళాలతోటి పువ్వులు అన్నీ కూడా పెడతా ఉంటారు అక్కడికి హాల్లో. ఈలోపు భానుమతి వాళ్ళ అమ్మమ్మ అంటదనమాట, అయ్యో ఏదో అయి జరిగింది ఏదో జరిగింది, నీళ్లు పోసుకున్న పిల్ల ఏడిస్తే అంత ఆరోగ్యం కాదు అని అంటూ ఉంటుంది బామ్మ. ఈలోపు స్వాతి బాణం ఇంట్లో లేదమ్మా అనేసి అంటది. ఇంకా అందరూ షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్. అంతే ఫ్రెండ్స్.